సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం రెండో లైన్ చదువుదాం. సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం రెండో లైన్ చదువుకుందాం.
విని మాటలాడు మాటలాడువాడు సత్యము పలుకును.
విని మాట్లాడువాడు సత్యం పలుకును. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను ప్రభు. తీవ్ర ఎండవేడి మీ మధ్య మీ మాటలు వినడానికి మీ ప్రియబిడ్డలకు ఇచ్చిన ఆసక్తిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఇంతవరకు నీ దాసు నిలువ పెట్టుకొని మా నుంచి మీరు ఏం ఆశిస్తా ఉన్నారో, ఎలా మేము జీవించాలో క్లుప్తంగా మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు. దేవా, కూర్చుని ఉన్న మేమందరం ఎటువంటి హృదయంతో ఇక్కడ కూర్చుని ఉన్నామో మీకు తెలుసు. మా అందరికీ అవసరమైన క్షేమకరమైన మాటలు దయచేయమని వేడుకుంటున్నాను. వ్యర్థమైన మాటలు రాకుండా నోటి కాపుదల గ్రహించండి. సమయోచితమైన సహాయం కొరకు మీ వైపు ఎదురు చూస్తూ మా ప్రభును రక్షకుడైన యేసయ్య పుణ్యనామంలో మిక్కిలి వినయంగా బ్రతిమాలి అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వేదిక మీద ఉన్న దేవుని దాసులకి అలాగే చేరువచ్చిన సంఘం అంతటికీ వందనాలు చెల్లించుకుంటా ఉన్నాను. ఆనంద్ గారు మరి నా గురించి ఏం చెప్పారో తెలియదు కానీ వచ్చిన దగ్గర నుంచి నేను చెప్పా నేను చెప్పా అంటున్నాడు. ఏం చెప్పాడో తెలియదు కాబట్టి కొంచెం భయంగానే ఉంది. నేను ఎలియాజర్ గారి లాగా గట్టిగా మాట్లాడలేను, మాట్లాడటం కూడా రాదు. అది అది కూడా చెప్పేశారా? స్లోగా మాట్లాడతాను. నిద్ర వస్తే నిద్రపోండి, నేను లేపను, అర్థమవుతుందా? తిట్టను కూడా, మీ భాష కూడా తిట్టను నేను. కానీ నేను చేసే పని నేను చేస్తా. సరే, ఎవరన్నా నిద్ర వస్తే ఇప్పుడే ముఖం కడుక్కోండి ఆవిడకిలాగా. సరే, బైబిల్ ఏమంటుందంటే విని మాట్లాడువాడు సత్యం పలుకుననే మాట. సత్యం తెలియాలంటే మనం ఏం చేయాలా? వినాలా, తర్వాత మాట్లాడదురు. కానీ ఇప్పుడు పేతురమ్మలాగా ఉందండి ఈవిడ, ఇప్పుడు పేతురమ్మ గారి లాగా ఉంది ఈవిడ. నా నోట మాట అవ్వకముందు మాట్లాడేస్తుందా, రైట్? అందుకే మైక్ ఆవిడకి ఇచ్చినట్టున్నారు. అంటే పేతురు గారు నాయకత్వం వహిస్తాడనమాట. ఏదన్నా మాట్లాడగానే ముందు చేయెత్తేస్తాడు, నేను మాట్లాడతాను సార్ అని. అలాగే ఆవిడ గారు కూడా మీ అందరి తరపున వకాల్తా తీసుకొని నేను మాట్లాడతాను సార్ అంటుంది ఆవిడ. సరే, నేను ఈ ఉదయకాల సమయంలో ఒక మూడు విషయాలు మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. ఎంతమంది మారు మనసు పొందారు ఇక్కడ? అంటే ఇప్పుడు చచ్చిపోతే పరలోకం ఎంతమంది పోతారు? అనుమానం లేకుండా చేయొద్దండి.
సరే, మిగతా వాళ్ళకి అంత అనుమానం ఉందా? సరే, అనుమానం ఉన్నోళ్ళు కాసేపు ఎండలో కూర్చొని రండి, కొద్దిసేపు ఎండలో కూర్చొని రండి. నలభై రెండు డిగ్రీలకే ఉడికిపోతున్నాం, మరి నరకంలో కాలిపోవాలంట. అర్థమవుతుందా? నలభై రెండు డిగ్రీల టెంపరేచర్ చూసుకున్నాను నేను ఇక్కడ, దానికే ఉడికిపోతున్నాం కదా. కనీసం దీనికన్నా భయపడి ప్రభువుని నమ్ముకోండి. అర్థమవుతుంది? దీనికన్నా భయపడి ప్రభువుని నమ్ముకోండి. సో దేవుడు మానవుడి నుంచి ఏం ఆశిస్తాడు? మూడు విషయాలు చెప్తాను. దేవుడు అనే అంశం ప్రపంచంలో మానవాళికి అందరికీ పరిచయమైందే. వారి వారి అభిప్రాయాలను బట్టి వారు దేవుని వెంబడిస్తూ ఉంటారు. ఇక్కడ కూర్చున్న మీరు యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడిస్తున్నారు. బయట ఉన్న సహోదరి సహోదరులు వారి ఇష్టదైవాలను పూజిస్తూ ఉన్నారు. అయితే బేసికల్గా ఒక మాట ఏంటంటే, ఇక్కడ ఆకలేస్తుంది అనుకోండి, అక్కడ పొయ్యి మీద వంజరం వేపుతున్నట్టే. అర్థమవుతుందా మీకు? పొట్టలో ఆకలేస్తే ఇంట్లో వంట చేసినట్లు లెక్క. అలాగే మన లోపల దేవుడు అనే భావన వస్తుందండి అంటే బయట ఆయన ఉన్నట్లే లెక్క. రెండోది, ఎంతమంది చచ్చిపోవాలనిపిస్తుంది? ఎవరికి అనిపించదు కదా. ఎందుకంటే మానవుడు దేవుని చేసింది చావడానికి కాదు, బ్రతకడానికే. అయితే మానవుడు దేవుని యొక్క మాట వినని కారణం చేత మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. అయినప్పటికీ మనిషి ఎక్కువ కాలం బతకాలని ఆశపడతాడు. దానికి ఇప్పుడు కూడా ఛాన్స్ ఉంది. మనిషికి మరణం అనేది కేవలం బహుమానం మాత్రమే. రెండోది, మరణం ద్వారా తప్ప ఒక వ్యక్తి మోక్షానికి పోవడం అసాధ్యం. కాబట్టి క్రైస్తవుడు ఎలా అంటాడు? బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని. ఎందుకని? వాడికి మరణం అంతం కాదని తెలుసు కాబట్టి. లోకానికి ఏం కావాలండి అంటే జీవితం కావాలి, కానీ ఇక్కడే కావాలి. ఆ ప్రక్రియలో కాలికి చెప్పులు లేకుండా నడుస్తారు, ఎండలో దీక్షలు చేస్తారు, ఏమైనా చేస్తూ ఉంటారు. కానీ స్వేచ్ఛగా దేవుని యొక్క మాట విని ఆయనకు అప్పగించుకోవటం ఎవరికి చేత కావట్లేదు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతూ ఉంది, బ్రతకాలనే మీ ఆశ యథార్థమైంది. ఆ యథార్థమైన దాన్ని మీరు సాధించుకుంటే వచ్చేది కాదు, నేనిస్తే వచ్చేది. కాబట్టి ఆ ఆశ తీర్చేవాడెవరు? దేవుడే అనే మాట. మనిషి యొక్క అంతిమ గమ్యస్థానం ఏంటండి అంటే పరలోకానికి వెళ్ళాలి అనే మాట. సో మనిషికి మనం ఏమనుకున్నాం? గేట్ లాంటిది. గేట్ దాటితే రైట్కి తిరిగితే పరలోకం, లెఫ్ట్కి తిరిగితే నరకం. దానికి డిసైడ్ అవ్వాల్సింది ఇక్కడే. ఈరోజు మొదటి మూడు విషయాలు ఏంటండి అంటే, దేవుడు ఆశించే మొదటి విషయం, భూమి మీద ప్రతి వ్యక్తి తన గతాన్ని సమాధి చేయాలి. ఇది మొదటి మాట. తన గతాన్ని సమాధి చేయాలి. రెండోది, వర్తమానంలో అంటే ఈరోజు దేవునితో సమాధాన పడాలి. మూడోది, భవిష్యత్తులో దేవునితో సహవాసం చేయాలి. మూడో మూడు విషయాలు. ఒకటి, గతాన్ని సమాధి చేయాలి. రెండు, వర్తమానంలో సమాధాన పడాలి. మూడోది, భవిష్యత్తులో ఆయనతో సహవాసం చేయాలి. అపవాది ఈ మూడు విషయాల్లో మొదటి దాని దగ్గర నుంచి చివరి వరకు కూడా మనతో పోరాడుతూనే ఉంటాడు. ఒకటి, ఇక్కడ కూర్చున్న మన చాలా మందికి మనందరి జీవితాల్లో చాలా మందికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే అంటే దేవుని దగ్గరికి వచ్చి కూర్చుంటాం, కానీ గతాన్ని మాత్రం మర్చిపోలేం. గతంలో చేసిన పాపాలు మన వెంట పడతా ఉంటాయి. వస్తూనే రావట్లేదా? వస్తాయి కదా. ఆ పాపాలు మనకు వెంట పడతా ఉన్నప్పుడు దేవుడు ఎన్నడూ కూడా ఒక వ్యక్తి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడితే ఆ గతాన్ని ఎప్పుడు జ్ఞాపకం చేయడు. సాతాను మాత్రమే జ్ఞాపకం చేస్తాడు. అందుకని గతం గనక మన జ్ఞాపకం వస్తా ఉంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది సాతానికి ఎక్కడో చోటు ఇచ్చినట్లే లెక్క. అర్థమవుతుందా? రెండోది, ఎవరైతే గతాన్ని సమాధి చేస్తారో వర్తమానంలో అంటే ఈ రోజున దేవునితో సహవాసాన్ని లేదా సంబంధాన్ని కలిగి ఉండాలి. ప్రభా, ఇప్పటిదాకా నేను చేసింది తప్పు నాకు తెలుసు, అయితే ఇక నుంచి నీ బిడ్డగా నేను కొనసాగుతాను. ఒక ఒప్పందానికి రావాలి. ఆ ఒప్పందం దగ్గరికి వచ్చిన ప్రభు అంటాడు, సరే అయింది అది అయిపోయింది, మంచిగా బతుకంటారు ఆయన. మూడోది, ఆ దినం నుంచి చనిపోయేంత వరకు కూడా ఎలా బతకాలా? ఆయన కోసం బతకాలి, ఆయనతో సహవాసం చేస్తూ బతకాలి. ఈ మూడిటికి మించింది ఇంకేమీ లేదు. ఈ మూడు గనక మన మెదడులో లేకపోతే ఈ భూమే శాశ్వతం అనుకుని దేవుని దగ్గర నుంచి ఆశిస్తూ ఉంటాం. అర్థమవుతుంది కదా ఈ మాట? ఆ ప్రక్రియలో భాగంగా ఈ ఉదయకాల సమయంలో నేను కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాను, మీరు సమాధానాలు చెప్తా ఉండండి. నెమ్మదిగా మనం ముందుకెళ్దాం. దేవుడు అనే మాటకు అర్థం ఏంటి? దేవుడు అనే మాటకు అర్థం ఏంటి? ఆమె దీర్ఘ ప్రార్థనలో ఉంది ఆవిడ. మీరు పర్లేదు, ఇంకేం అవసరం లేదు, మీరు ప్రార్థన చేయండి అమ్మా. చెప్పండి, దేవుడు అనే మాటకు అర్థం ఏంటి? సృష్టికర్త. Very good. ఆయన ఏమైనాడు అనట్లేదు. దేవుడు ఎవరంటే సృష్టికర్త. నేను అంటున్నాను దేవుడు అంటే అర్థం ఏంటి? ఏమున్నాడు, ఏమన్నాడు, ఎక్కడున్నాడు, ఏమన్నాడు, అది ఏమన్నా ఎక్కడున్నాడు, ఏమన్నాడు?
Right, very good. దేవుడు అంటే అర్థం ఏంటంటే మంచి అని అర్థం. గాడ్ అంటే అర్థం ఏంటంటే మంచి. వెంటనే మనకు వచ్చే ఆలోచన ఏం చెప్పండి, మరి చెడు ఎందుకు ఉంది? మంచి దేవుడైతే చెడు ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ప్రశ్న. ఈ మంచి చెడుల దగ్గరే మానవాళి రెండుగా విడిపోయింది. ఒకళ్ళేమో దేవుడు ఉన్నాడని, ఒకరేమో దేవుడు లేడని. ఆస్తికులు నాస్తికులు అంటారు. ఇక్కడ కూర్చున్న మీ అందరూ కూడా నాస్తికులు కాదు, ఆస్తికులే. భయం చేతో లేకపోతే చిన్నప్పటి నుంచి నమ్ముకోవడాన్ని బట్టో ఇక్కడ కూర్చుని ఉన్నారు. అయితే దేవుని పట్ల స్పష్టమైన అవగాహన లేకపోతే మన జీవితాల్లో, మీ ప్రక్కనే సముద్రం ఉంది కదా, అక్కడేమొస్తాయి సాయంత్రానికి? అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి, అలలు వస్తుంటాయి కదా, అలా ఉంటుంది మన బతుకు. నిమ్మలంగా ఉండదు. ఆయన ఎవరో మనకు అర్థమైతే, అంటే లోతుల్లోకి వెళ్తే అలలు బయట వస్తాయి, లోపల రావు. అంతే మీకు తెలుసుగా, ఒడ్డునే అలలు వస్తాయి, బయట లోపలికి వెళ్ళిపోతే నిమ్మలంగా ఉంటుందంట. నేను కూడా వెళ్ళలేదు, చెప్తేప్పుడు విన్నాను అనమాట. దేవుని లోపలికి వెళ్తా ఉన్నప్పుడు, అలలు దాటి వెళ్తా ఉన్నప్పుడు నిమ్మళమైన క్రైస్తవ జీవితాన్ని ఇక్కడే జీవించాలి. అలా జీవించాలి అంటే మనకు తెలియాల్సిన విషయాలు మూడు. దేవుడు ఎక్కడుంటాడు? రెండు, దేవుడు ఏమిస్తాడు? మూడు, దేవుడు ఏం ఆశిస్తున్నాడు? దేవుడు ఎక్కడుంటాడు? దేవుడు ఏమిస్తాడు? దేవుడు ఏం ఆశిస్తాడు? నా మాటలు అర్థమవుతున్నాయమ్మా? నేను చెప్పాను కదా, ఎలియాజర్ లాగా నన్ను ఊహించకండి, కానీ మళ్ళీ రిపీట్ చేస్తా వినండి. మూడు విషయాలు. ఇప్పుడు ఇక్కడ చెప్పబోయే విషయాలే మీ మనసులో ఉంటే మీరు ధన్యులు. అలా కాకుండా మీ మనసులో ఉన్న అభిప్రాయానికి బైబిల్ చెప్పబడే మాటకి వ్యత్యాసం ఉందనుకోండి, ఈ రోజైనా సరి చేసుకోవాలా. మొదటి మాట, అపోస్తల కార్యాల గ్రంథం పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుకుందాం. అపోస్తల కార్యాల గ్రంథం పదిహేడు ఇరవై నాలుగు. జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభు అయినందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు అనే మాట. దేవుడు నాలుగు గోడల మధ్య ఉండేవాడు కాదు అనే మాట. రామాయపట్నం మొదలుకొని కావల్దాకా మీరు ప్రయాణం చేస్తే ఎన్ని గుళ్ళు కనపడుతున్నాయో, ఎన్ని చర్చెస్ కనపడుతున్నాయో. కారణం ఏంటో తెలుసా? మానవుని యొక్క అభిప్రాయం దేవుడు నాలుగు గోడల మధ్య ఉంటాడేమోనని చెప్పి. కానీ బైబిల్ అంటా ఉంది, ఆయన నాలుగు గోడల మధ్య ఉండేవాడు కాదు. ఎక్కడుంటాడు మరి ఆయన? ఆయన సర్వవ్యాపి అనే మాట. దేవుడు సర్వవ్యాపి అయితే దేవాలయంలో ఒకలాగా, ఇంట్లో ఒకలాగా, బజార్లో ఒకలాగా, మొబైల్ ఫోన్లో ఒకలాగా ప్రవర్తించాం. ఎక్కడున్నా ఒకే విధంగా ఉండాలి అంటే నా దేవుడు ఎవరో మనకు అర్థం కావాలి. ఈ ఉదయకాల సమయంలో నేను సేవించే దేవుడు సర్వవ్యాపి, ఆయన అంతటా ఉన్నవాడు, ఆయన నా జీవితాన్ని తేటగా చూస్తున్నటువంటి దేవుడు ఆయన. సో రెండోది, దేవుడు చూసేది మీ ముసుగు కాదు.
దేవుడు చూసేది మా బట్టలు కాదు. దేవుడు చూసేది ఆదికాండం ఆరో అధ్యాయం ఐదో వచనం. ఆదికాండం ఆరో అధ్యాయం ఐదో వచనం చదువుకుందాం. నరుల చెడుతనం భూమి మీద గొప్పదనియు వారి తలంపుల యొక్క ఊహ తలంపులోని ఊహ అంతా ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి అనే మాట. సో దేవుడు చూసేది మానవుని యొక్క తలంపుల్లోని ఊహని, ఊహను చూస్తా ఉన్నాడు. చాలా మందికి తెలియని సత్యం ఏంటండి అంటే, సాతాను ఒక వ్యక్తిని ఆక్యుపై చేసుకోవడానికి లేదా ఆక్రమించుకోవడానికి రెండు ప్రధానమైన దుర్గాలు ఉంటాయి. ఒకటి ఊహ, రెండోది గర్వం. ఈ రెండు విషయాలు ఏ వ్యక్తిలో కనబడతా ఉంటాయో ఆ వ్యక్తి దేవునికి దూరం అయిపోతాడు, సాతానుకు దగ్గర అవుతా ఉంటాడు. అందుకే నేను కూర్చున్న మీ అందరూ కూడా వాక్యం వినట్లా. మనసు ఎక్కడో ఉంది, వాక్యం ఎక్కడుంది. మనసు ఎక్కడ ఉంటుందండి అంటే చెమట పట్టిపోతుందమ్మా అనుకుంటారు. నీకే స్టేజ్ మీద ఫ్యాన్ పెట్టారు, మాకేముంది అనుకుంటారేమో, అంతే కదా. సరే, ఊహ ఏమో సుఖం కోరుకుంటది, వాస్తవమేమో వేడుకుంటది. అందుకని విని మాట్లాడేవాడు సత్యం పలుకునమాట. ఊహించి మాట్లాడేవాడు ఊహించి మాట్లాడేవాడు ఏమైనా చేస్తూ ఉంటాడు. కాబట్టి అపవాది ఒక వ్యక్తిని ఆక్రమించుకోవడానికి వాడు టార్గెట్ చేసే ఏరియా ఏంటంటే ఊహ. ఆ ఊహలో నుంచి వచ్చినటువంటిదే దేవాలయం అనే మాట. అర్థమవుతుంది మాట? అంటే మీరు అనొచ్చేమో, మరి చర్చెస్ కడతారు కదా సార్ మీరు, మరి చర్చెస్ కూడా దేవుడు ఉన్నాడు అంటే, చర్చ్ అంటే అర్థం ఏంటో తెలుసా అండి? లోకము నుంచి వేరు చేయబడిన గుంపు ఒక చోట కూర్చుని చేసుకునే ఆరాధనని సంఘం అంటాం. లోకం నుంచి అంటే పాపాన్ని విడిచిపెట్టాలి, ప్రభువుని అంగీకరించాలి, ఆయన్ని వెంబడించాలి. అలాంటి వారు చెట్టు కింద కూర్చున్నా, ఇంట్లో కూర్చున్నా, షెడ్డులో కూర్చున్నా, పెద్ద గుడిలో కూర్చున్నా ఆయన సన్నిధి ఉంటుంది. బైబిల్ చెప్తా ఉంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో ఆయన ఉంటాడు. అంతేగాని పెద్ద టవర్ ఉంటే ఉంటానని చెప్పలా. మనిషి ఊహ టవర్ పెట్టాలని, మనిషి ఊహ టైల్స్ వేయాలని, మనిషి ఊహ పాలరాతులు వేసుకోవాలని. కానీ దేవుడు అంటున్నాడు, ఎక్కడిద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ నేను ఉంటాను. మానవుని యొక్క ఊహ ఎప్పుడూ కూడా దేవుని యొక్క సత్యానికి భిన్నంగా ఆలోచిస్తూ ఉంటది. ఈ ఉదయకాల సమయంలో మన దేవుడు సర్వవ్యాపి అయితే ఆయన కనబడంది మన దృష్టిలో ఏమీ లేదన్నప్పుడు ఇప్పుడు చెప్పండి, మీ జీవితాల్లో ఏమైనా రహస్యాలు ఉన్నాయా? రహస్యం అంటే తెలుసా? రహస్యం అంటే తెలుసా? ఏమైనా ఉన్నాయా? ఇలా అడుగుతాను చెప్పండి. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఊహ తెలిసిన దగ్గర నుంచి మీరు చేసిన ప్రతి పని, మీరు వెళ్ళిన ప్రతి స్థలం, మీకున్న ప్రతి సంబంధం, మీరు చేసిన ప్రతి చాటింగ్, మీరు చూసిన ప్రతి సినిమా అన్నీ అమ్మా నాన్నతో షేర్ చేశారా? వారికి తెలియకుండా ఏమైనా రహస్యాలు ఉన్నాయా? ఏమి లేదన్న చేతులు ఎత్తండి, దేవుని సాక్షిగా.
నా మాట మళ్ళీ ఆలోచించండి. మీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మీరు చేసిన ప్రతి పని, ఇటు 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 మాట్లాడండి, మీరు చేసిన ప్రతి పని, మీకున్న ప్రతి సంబంధం, మీరు వెళ్ళిన ప్రతి స్థలం, మీరు చూసిన ప్రతి మూవీ, మీరు చేసిన ప్రతి చాటింగ్ అన్నీ అమ్మా నాన్నతో చెప్పి చేశారా? వారికి తెలియకుండా ఏమైనా రహస్యాలు ఉన్నాయా? ఏ రహస్యం లేదన్నా చేతులు ఎత్తండి. ఆయన నాలుగు మీద మచ్చలోనే ఆయన అబద్ధాలు చెప్తాడు. ఆయన గురించి మీరెందుకు మాట్లాడతారు? చూపించమనండి నాలుగు. అర్థమవుతుందా? ఏమనుకోబోతాడు ఇప్పుడు మీకు అర్థమైంది కదా? అర్థమైంది. ఏమర్థమైంది? ఆయన నాలుగు మచ్చలు కాదు. ఏమర్థం అవ్వాలంటే నా దగ్గర బోల్డ్ రహస్యాలు ఉన్నాయి. సరే, మీ పేరేంటి తమ్ముడు? యేసు. ఊరు పాత పేరు ఎవరు ఉందో అదే పేరు అసలు. సరే, యేసు గారు, యేసు గారు రహస్యాన్ని రాత్రి ఇంటికెళ్ళి, పెళ్ళయిందా? అవలేదు. అమ్మను కూర్చోబెట్టి నాన్న కూర్చోబెట్టి, నాన్న ఇదిగో ఆ పాస్టర్డు వచ్చి అడిగాడు ఎట్లా రహస్యాలని చెప్పమన్నాడు అని మొత్తం చెప్పండి వరుసను కూర్చోబెట్టి. నా బంగారు కొండ అంటారా, గోడకేసి పోతారా? పెద్దడైపోయాడు కాబట్టి కొట్టలేరు. కానీ చిన్నపిల్లలు అయితే ఏం చేస్తారు? పీకుతారు కదా. సరే, ఇప్పుడు నన్ను మిమ్మల్ని ఎవరు బేకాలా? దేవుడు పీకితే ఎట్టుంటుంది చెప్పండి? కూర్చుని లేగలేరు, తిరిగి కాదు కూర్చుని లేగలేరు. అర్థమవుతుంది ఇప్పుడు నా ప్రశ్న? రహస్యం అంటే అర్థం ఏంటంటే దేవునికి నీకు మాత్రమే తెలిసింది రహస్యం అంటే, ఇంకెవరు తెలియదు. అర్థమవుతుందా? దేవునికి నాకు మాత్రం తెలిసింది రహస్యం అంటే. ఒక చెల్లి ఇంటర్మీడియట్ చదువుతుంది. ఆ పాప ఇలా రాసుకుంది గోడ మీద, నీ పాపం విషయంలో జాగ్రత్త, ఎవరు నీ పాపానికి తీర్పు తెచ్చబోతున్నారో ఆయనే ప్రత్యక్ష సాక్షి అని. దేవుణ్ణి సాక్షిగా పెట్టుకొని పాపం చేసే మనిషిని ఏమనాలా? యేసుగారు ఒక అమ్మాయిని ఎక్కించుకుని బండి మీద బీచ్కి పోయాడు. వాళ్ళ అమ్మ తెలియదు, నాన్న తెలియదు, వాళ్ళ బంధువులు తెలియదు. మళ్ళీ తిరిగి వెళ్ళిపోయాడు. హాయిగా అమ్మాయి నా ఇంటి దగ్గర దించేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈయన చేసిన పనులకు సాక్షి ఎవరు? ఏం చేయాలి ఆయన్ని? అర్థమవుతుంది మాట. దేవుడు యేసుగారిని ఏమైనా చేయాలంటే ఇంటి దగ్గర వచ్చి ఆలోచించాలా? అయ్యా నేను ఎక్కడన్నా కొట్టాలని ఆలోచించాలా? పర్మిషన్ తీసుకోవాలా? అక్కడే లేపేయచ్చుగా. కానీ యేసుగారి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఏం తెలియనట్టు మీటింగ్ వచ్చి కూర్చున్నాడే. దేవుడు ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు, ఆయన పాపాన్ని కాదు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, మన పాపాన్ని కాదు. మనిషి ఏమనుకుంటాడంటే నేను చాలా మేనేజ్ చేస్తాను సార్, అసలు ఎవరికి దొరకను నేను అని అనుకుంటున్నారు కదా. అలాంటి దేవుడు కాదు ఈయన. సమస్తానికి ప్రత్యక్ష సాక్షి ఆయనే. ఏమైనా చేయగలడు, కానీ చేయట్లేదండి అంటే ఆయన ప్రేమ ఇంకా అవకాశం ఇస్తా ఉంది. అది తెలియని వాడు విర్రవీగుతాడు, తెలిసిన వాడు అప్పగించుకుంటాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు అంటున్నా ఉన్నాడు, నీ గతం భయంకరమైందే, ఆ గతంలో నువ్వు చేసిన పాపాలు కూడా భయంకరమైనవే. ఈ రోజున ఇంకా సజీవంగా ఉన్నావండి అంటే మంచి అడవని కాదు, మంచిదానని కాదు. దేవుడు మారు మనసు పొందడానికి అవకాశం ఇస్తా ఉన్నప్పుడు ఆయన ఎవరో గుర్తిస్తే బతుకులు మారుతాయి, ఆయన ఎవరో గుర్తించకపోతే భాష మారుతుంది అంతే. నా మాట మీకు అర్థమైందప్పా? ఆయన ఎవరో గుర్తిస్తే బ్రతుకు మారుతుంది, ఆయన గుర్తించకపోతే భాష మారటం అంటే దేవుని స్తోత్రం హల్లెలూయా అంటారు అనమాట. అర్థమైందా? అర్థమైంది ఈ మాట? భాష మారితే సరిపోదు, బ్రతుకు మారాల. అది తప్పనట్ల నేను హల్లెలూయా అంటే తప్పనట్లా. తాగుబోతాడు అంటాడు, తిరిగిపోతాడు అంటాడు, బూతులు తిట్టేవాళ్ళు అంటారు, భర్తను కొట్టేవాళ్ళు కూడా అంటారు హల్లెలూయా అని. అది కాదు కావాల్సింది. నేను స్పందించే స్పందన నిత్యత్వం ఓకే అనాల. పరలోకం గనక నా విషయంలో ఆనందపడకపోతే ఈ భూమి మీద ఎంత గందరగోళం చేసినా అది వత్తదే. ఇప్పుడు చెప్పండి, మీరు హల్లెలూయా అనగానే పరలోకం ఓకే అంటుందా, చీ నీ బతుకు పాడు అని అంటదా? ఏమో చెప్పండి. ఇప్పుడు మా నాన్న బాకండి, నీ సంగతి చెప్పండి అమ్మా. నన్ను కలిపేస్తుంది ఆవిడ. ఇప్పుడు నా మాట మీకు అర్థమైంది కదా? అంటే ఇప్పుడు ఆమెకి అనిపిస్తుంది ఇటు ఏం మాట్లాడినా తప్పులాగా ఉంది, మామూలుగా మాట్లాడే మా నాయన అటు మాట్లాడతాడేంటి అనుకుంటుంది కదా. కొంచెం స్పష్టంగా ఉంటే బాగుంటుంది, మా నాన్న కష్టం కదా సార్. సరే ఇప్పుడు జాగ్రత్తగానండి. మీ పేరేంటమ్మా? సలోమి గారి గురించి వాళ్ళ ఆయన సాక్ష్యం చెప్పాలా, వాళ్ళ పిల్లల సాక్ష్యం చెప్పాలా, వాళ్ళ అత్తమామల సాక్ష్యం చెప్పాలా, వాళ్ళ బంధుమిత్రుల సాక్ష్యం చెప్పాలా? సలోమి అంటే సలోమేనండి అని. అమ్ము అన్నారు అనుకోండి, సలోమి అంటే కష్టం చాలా. మాట మీకు అర్థమవుతుందా? సలోమియా అమ్ము అన్నారు అనుకోండి, ఏమని చెప్పండి, ఇంకేం చెప్పవసల్లా. ఆ అమ్ము అనే మాట ఏమనిపిస్తుంది? ఓహో ఇట్లాంటిది అనమాట సలోమి. అలా కాకుండా సలోమి గారు ఇక్కడ ఎలా ఉన్నారో అలాగే ఇంట్లో ఉంటే, అలాగే భర్తతో ఉంటే, అలాగే పిల్లలతో ఉంటే, ఎస్ మా మమ్మీ పరలోకంలో ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది ఇక్కడ, నా భార్య పరలోకంలో ఎలా ఉంటే అలా ఉంటుంది అని చెప్పి ఆయన భర్త గారు చెప్పాలి. అలా ఎవరైతే తమ కుటుంబం నుంచి సాక్ష్యం వస్తుందో అప్పుడు పరలోకం ఓకే అంటది. చాలా మంది క్రైస్తవులు అనబడే వారికి సంఘంలో సాక్ష్యం ఉంటుంది, ఎందుకంటే గట్టి మారుతారు కాబట్టి. ఇంట్లో ఏముంటుంది చెప్పండి? పులోమంటే వెళ్ళిపోతారు ప్రార్థన అనగానే. బతుకు మారలేదు వాళ్ళు. ఎందుకు బతుకు మారకుండా ఎందుకు? చాలా మంది యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మకపోవడం గల కారణం మనమే. యేసు ప్రభు అందరికి ఇష్టమే, మన బతుకులు చూసారు ఇష్టపడలేదు అంతే. కాబట్టి నేను ఇప్పుడు అక్కడ రాసుకున్నాను, ఇందాక ఎలియాజరు అన్న మాట్లాడుతున్నాడు, నన్ను నమ్మిన దేవునికి నమ్మక ద్రోహం చేయకూడదు అనే మాట రాసుకున్నాను ఇప్పుడే.
అర్థమవుతుందా? దేవుడు నన్ను నమ్మాడు, నేను ద్రోహం చేయకూడదు. నమ్మిన దేవుడు నా నుంచి ఆశించేది ద్రోహిగా మారి ఒక వ్యక్తిని నాశనానికి అప్పగించడం కంటే ఆయనకు లోబడి ఒక వ్యక్తి రావడానికి అవకాశం ఇవ్వాలా. అది నీ కుటుంబంలో ప్రారంభం అవ్వాలా. ఒకవేళ అదే కనుక జరుగునట్లయితే మీతో పాటు మీ భర్తలు వచ్చేవాళ్ళు, పిల్లలు వచ్చేవారు. ఏరు అక్కడ ఎక్కడున్నారు వాళ్ళందరూ? మిమ్మల్ని కాదు, అందరిని అడుగుతున్నానమ్మా, ఎక్కడున్నారు వాళ్ళందరూ? మీ ఆయన ఉన్నారమ్మా, పానీళ్ళమ్మా. నేను సంతోషంగా చెప్తుంది, అలా చెప్పాలి అందరూ. ఆమెకి ఎంత ఆనందం వచ్చేసిందో. ఇక్కడే ఉన్నాడయ్యా. కొట్టి తెచ్చావేంటమ్మా? కొట్టేం తేలేదుగా, ఏ రాపో తూరుకుని అన్నావా? మామూలుగా వచ్చాడు ఆయన, నీకేం భయపడ్డగా? Very good. నువ్వు భయపడతావు ఆయనకి? భయపడబాక. సరే వినండి, దేవుడు ఎవరు ఇప్పుడు? దేవుడు ఎవరు? సర్వవ్యాపి. సర్వవ్యాపి అంటే అన్ని చోట్ల ఉన్నవాడు. ఇంట్లో ఉంటాడు, బీచ్లో ఉంటాడు, బెడ్రూమ్లో ఉంటాడు, చెట్లలో ఉంటాడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఉంటాడు ఆయన. ఎక్కడైనా ఒకే విధంగా ఉండేవాడు క్రైస్తవుడు. స్థలాన్ని బట్టి మారేవాడు క్రైస్తవుడు కాదు. ఒకవేళ మీరు క్రైస్తవులు అనుకోవచ్చేమో, కానీ పరలోకంలో అట్టి వారికి స్థానం లేదు. నా మాట మీకు అర్థమైందా? కాబట్టి ఈ రోజు నుంచి ఇలా ఆలోచిద్దాం. ఎక్కడున్నా దేవుడు నన్ను చూస్తున్నాడు, ఆయన నా మాటలు వింటున్నాడు, కాబట్టి నేను ఎలా ఉండాలా? జాగ్రత్తగా ఉండాలి. ఇది నిజ క్రైస్తవుని యొక్క లక్షణం. రెండో మాట, దేవుడు చూసేది ఏంటి చెప్పండి? ఊహని. నా ఊహ సక్రమంగా లేకపోతే పాపానికి పరిగెట్టేదానికి అవకాశం ఉంటుంది. పాపానికి పరిగెట్టేవాడు తప్పక శిక్షకు అర్హుడవుతాడు, జాగ్రత్త. అందుకని ఆయన అంటున్నాడు పౌలు గారు ఎథెన్స్ పట్టణం నిలబడి, అయ్యా జగత్తును అందలి సమస్తము నిర్మించిన దేవుడు ఆకాశానికి భూమికి దేవుడు కాబట్టి నాలుగు గోడల మధ్య ఉండేవాడు కాదు అని ఎక్కడ చెప్తున్నాడు? చాలా భక్తి చేస్తున్నాం అనుకుంటూ మనుషుల కంటే ఎక్కువ గుళ్ళు కట్టుకున్న ఆ ఊర్లో నిలబడి ఆయన అంటున్న మాట, ఎక్కడ ఆయన ఉండడు అనే మాట ఎలా ఉంటుంది చెప్పండి? అది అర్థమైంది ఈ మాట? నా మాట మీకు అర్థమైందా? ఎథెన్స్ పట్టణంలో మనుషుల కంటే ఎక్కువ గుళ్ళు ఉంటాయంట. ఒక్కొక్క మనిషికి మూడు గుళ్ళు చొప్పున అన్ని గుళ్ళు ఉంటాయంట అక్కడ. అలాంటి గుళ్ళ మధ్యలో నిలబడి అంటున్నాడు ఆయన, ఆయన ఇక్కడ ఉండడు. ఎంత ధైర్యం ఉండాలి ఆ మాట అనాలంటే. ఇదే మాట ఒకవేళ ఈ వీధిలో చెప్పుకుంటూ పోయారనుకోండి, ఇంటికి వస్తారా మళ్ళీ? ఎవరికి ఏం చేయదు, అటు చెప్పుకుంటూ పోండి, మళ్ళీ ఇంటికి వస్తారా? సో మానవుని యొక్క అభిప్రాయం అంటే తెలుసా అండి, ఆయన అక్కడ ఉన్నాడు అనే మాట. అందుకని ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు మునకటాకి, అక్కడికి ఎందుకు వచ్చారు రాత్రి?
అభిప్రాయం, అభిప్రాయం. లోపల ఆశ ఉంది కానీ వాస్తవం తెలియదు. అభిప్రాయాన్ని బట్టి వచ్చారు, కాసేపు సరదా చేసి వెళ్ళిపోతారు. ఇది కాదు క్రైస్తవ్యం అంటే. క్రైస్తవ్యం వాస్తవ పునాదుల మీద ఆధారపడింది. ఈ ఉదయకాల సమయంలో ప్రభు అంటా ఉన్నాడు, నేను అంతటా ఉన్నవాడిని, అందరినీ చూసేటటువంటి దేవుణ్ణి అనే మాట. ఆ స్పృహ మనలో ఉంటే చర్చి బయటికి వెళ్ళి సిగరెట్ తాగం, ఇంట్లోంచి బయటికి వెళ్ళి బ్లూ ఫిల్మ్ చూడం, బయటికి వెళ్ళి అమ్మాయితో చాటింగ్ చేయలేం, ఇటు పక్క వచ్చి దొంగతనం చేయలేం, అటు పక్క వచ్చి అబద్ధం ఆడలేం. అందుకని నేను ఇప్పుడు ఈ ప్రశ్న అడుగుతాను, తమ్ముడు వాళ్ళకి తెలుసు అది. అబద్ధం ఆడి మూడు నెలలు అయిందని వాటి చేతులు ఎత్తండి అమ్మ సలోమి గారు. అబద్ధం ఆడి మూడు నెలలు అయిందా? మూడు నెలలు. ఏంటంటే ఆవిడ అటు మాడితే అబద్ధం అవసరం సార్? బైబిల్ అంటుంది నేను అబద్ధం ఆడలేదంటే వాళ్ళు అబద్ధికుడు అంట. అదే చెప్పింది. నాలో పాపం లేదంటే ఏమన్నారు తమ్ముడు? ఇప్పుడు సలోమి గారు అబద్ధికురాలా లేదా ఏంటి నాకు అర్థం కావట్లేదు. సరే, వెరీ గుడ్, తనకు అవసరం లేదు. సరే, మనకు అవసరం అని పక్కన పెట్టండి కాసేపు. అబద్ధం ఆడి మూడు నెలలు అయిందని వాడి చేతులు ఎత్తండి. మూడు నెలలు, రెండు నెలలు, రెండు నెలలు, ఒక నెల. సరే, నువ్వు కూడా ఆడొద్దులే అన్నమాట, పడుకోరాదు నువ్వు. రైట్. ఒక వారం అయిందా? వారం అయింది. ఇప్పుడు నా ప్రశ్న, అబద్ధం తప్పని తెలుసా? ఎంత తప్పని తెలుసు? నరకానికి తీసుకెళ్లే అంబులెన్స్ అని తెలుసా? అబద్ధం అనేది నూట ఎనిమిది లాగానే ఇది ఆసుపత్రికి తీసుకెళ్ళిద్ది, అదే నరకానికి తీసుకెళ్ళిద్ది. బైబిల్ అంటున్నమాట, ఏ అబద్ధికుడు పరలోకానికి పోడు, ఇరవై ఒకటి ఎనిమిది ప్రకటన. రెండోది ఇరవై రెండు పదిహేను ప్రకటనలు ఏముంటుందండి నేనంటే, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతి వాడును వెలుపట ఉండును అనే మాట. సో దేవుడు ఎంత సీరియస్గా ఉంటాడు అబద్ధం విషయంలో అర్థమవుతుందా? మనం దొంగతనం చేయకపోవచ్చు, వ్యభిచారం చేయకపోవచ్చు, హత్య చేయకపోవచ్చు, కానీ రెండు పెదాలు కాచుకోలేని మనం పరలోకానికి ఎలా పోతాం? మన దృష్టిలో ఏంటంటే అంటే అబద్ధం చిన్న పాపం అని, అంత పెద్ద పాపమేం కాదు. బైబిల్లో ఈరోజు మీ ఛాలెంజ్ చేస్తా. ఛాలెంజ్ అంటే ఊరినే లేండి. ఆది కాండం నుంచి ప్రకటన దాకా చిన్న పాపం అనే మాట కనబడితే ఒక ఐదు వేలు ఇస్తా, చదువుతారా? చిన్న పాపం అనే మాట ఉంటే నాకు చెప్పండి, ఐదు వేలు ఆయనకి ఇస్తా, నేను మీకు ఇస్తాడు. లేకపోతే మీరు అందరు కలిపి ఒక్కొక్కరు ఐదు వేలు ఇవ్వాలి. అర్థమవుతుందా? చిన్న పాపం అనే మాట చూపించాలి. మరి ఎక్కడి నుంచి వచ్చింది చిన్న పాపం అనేది? బైబిల్లో లేదు నాకు తెలుసు కాబట్టి నేను ధైర్యంగా చెప్తున్నా. మీరు చదవండి కావాలంటే, కావాలంటే ఐదు వేలు చదవండి. చదివిన తర్వాత చెప్పండి. చిన్న పాపం అనేది మన కాన్సెప్ట్ కాదు. ఎవరు పాపాన్ని స్వేచ్ఛగా జరిగిస్తూ దాని నుంచి బయట రావడానికి ఇష్టపడరో వాళ్ళు యాడ్ చేసిన మాట చిన్న అని.
వ్యభిచారం పెద్ద అని గుర్తుపెట్టుకోండి. నరహత్య ఎంత పాపమో అబద్ధం అంతే పాపం, దొంగతనం ఎంత పాపం అది అంతే పాపం, వ్యభిచారం ఎంత పాపం అది అంతే పాపం. లేకపోతే ఆయన వచ్చి సిలువలో చచ్చిపోయాడు కాదు. అది నాకు అర్థమైతే తెగించి పాపం చేయలేను. కానీ నేను మాట్లాడుతున్నాను అంటే చేతుల్లో బైబిల్ ఉంది, ఒంటి మీద క్రైస్తవుని పేరు ఉంది, కానీ నా బ్రతుకులో ఆయనకు విలువ లేదు కాబట్టి స్వేచ్ఛగా పాపాన్ని చేస్తూనే ఉన్నాను. గుర్తుపెట్టుకోండి, ఏ అబద్ధికుడు పరలోకానికి పోడు, నాలాటోడైనా మీలాటోడైనా.